నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగు వర్షాలో ఉన్నామండి స్టూడియోలో. ఈరోజు ఎందుకు కట్టుకున్నాను తెలుసా? నువ్వు పెట్టిన చీర ఇంట్లో పూజ చేసుకున్నాం, చక్కగా కాళ్ళకు పసుపు, అమ్మవారి అదే వ్రతం చేసుకున్నాంలేండి.
హ్మ్. హ్మ్. పూజ. పూజ కన్నప్పుడు ఎవరు గుర్తు రావాలి మళ్ళీ.
నాకు ఏదైనా ఒక చిన్న ముఖ్యమైన పని తలపెట్టుకున్నా, లేకపోతే పిల్లలు అబ్రాడ్ వెళ్తున్నా, లేకపోతే మనం ఏదైనా వెళ్తున్నా, ఇట్లాంటి ఉన్నప్పుడు సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేసుకుంటాం. సాధారణంగా ఆ వ్రతంలో ఉన్న 5 కథలు కూడా మనకి ఏం చెప్తాయంటే, మనకున్న కష్టాలు అధిగమించాలంటే ఆయన మనల్ని రక్షిస్తాడు అన్నట్టుగా చెప్తారు. ఇప్పుడు అలా మనం ఏదైనా తలపెట్టుకున్నప్పుడు పెద్ద గ్రాండ్గా చేసి సాధారణంగా ఏమనుకుంటారంటే వ్రతం అనగానే 10 మందిని పిలవాలి, భోజనం పెట్టాలి, ఇవన్నీ బాబోయ్ చాలా పని అనుకుంటాం. కానీ మేమైతే ప్రతి పౌర్ణమికి కొన్నేళ్ళు చేశాను తెలుసా.
హుహు.
ప్రతి పౌర్ణమి అయ్యవారికి అలవాటు అయిపోయేది.
హ్మ్.
అసలు మేం చేసినంత సింపుల్గా ఎవరు చేసుకోరు వ్రతం, అలా చక్కగా అయిపోయేదండి.
<laughs>
అంటే చిన్న టిప్ నేను ఫాలో అయ్యింది, నా సక్సెస్కి ఫాలో అయ్యింది చెప్తున్నా. మీ పిల్లలైనా మంచి చదువులు పంపించేటప్పుడైనా, ఒక ముఖ్యమైన కార్యం తలపెట్టినప్పుడైనా అయ్యవారు అందరినీ పిలిస్తే మీకు వ్రతం ప్రశాంతంగా అవ్వదు, అది మాత్రం నేను చెప్తా. మీ భార్య భర్త ఉంటే అమ్మా నాన్న ఎవరో ఆ పంతులు గారు పిలుచుకుని చేసుకోండి, కథ శ్రద్ధగా వింటారు, పూజ జాగ్రత్తగా అవుతుంది.
హ్మ్. కరెక్ట్.
సో ఇవాళ అలా అనుకోకుండా వ్రతం చేసుకున్నాం. సరే, ఇంకా నాకు రెమీనా పెట్టిందండి చీర, వాళ్ళ న్యూ స్టోర్ ఓపెనింగ్కి పెట్టింది, అప్పటి నుంచి కట్టలేదు.
<laughs> కూకట్పల్లి స్టోర్‌కి. అంతే కరెక్ట్.
ఇంక ఇవాళ పసుపు నా అవతారం పువ్వులు వచ్చిపోయాయి చూసావా, పెట్టుకోలేదు.
<laughs>
దానికి ఇదే బాగుంటుంది, మున్నల్ల పూసలు అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇంకా ఈ చీర కట్టుకొచ్చేసాం.
అవును. <laughs> బావుంది మ్యామ్ సారీ.
నేను ఎప్పుడు మీ దగ్గర ఇదొకటి, మనకి చందేరి ఒకటి, ఇంక ఇవన్నీ నేను ఎప్పుడు కొనే చీరలు, ఇందులో కొత్తగా చెప్పేది ఏం లేదు.
హ్మ్. <chuckles> బనానా సిల్క్ ఒకటి.
అది మొన్న మనం ఇచ్చిన శారీస్కి ఎలా ఉంది, ఏమన్నారు, ఇంకా అంతే <laughs>
ప్యూర్ మహేశ్వరి చెప్పడం మనం ఇంక తెలిసిందే. యాస్ యూజువల్ రెస్పాన్స్ ఇప్పుడు కూడా రెస్పాన్స్ వస్తుంది దానికి.
అంతే. అలా అందులో మనం మంచి కలర్స్ చూపించేసారు కదా, రెగ్యులర్గా కాకుండా మంచి డిజైన్స్ అవే కానీ కలర్స్ కొంచెం యూత్కి కనెక్ట్ అయ్యేలాగా తీసుకొచ్చాం.
హ్మ్. చాలా మంచి కలర్. హ్మ్.
అంతకుముందు మనం మామూలు ఫ్యాన్సీ పెట్టినట్టున్నాం.
ఫ్యాన్సీ పెట్టాం మ్యామ్.
ఓకే, ఈ రోజు అన్నీ
అవైతే మనము ఈరోజు మనం pure linens and Chanderi ma'am. Printed చందేరిలో కొత్త కలర్స్ కలెక్షన్ వచ్చింది. అది చూపిస్తున్నాం ఈరోజైతే.
అంటే చందేరి లవర్స్కి ఇష్టంగా
చాలా అలా ఉంది సారీ.
బాగుంది. ప్యూర్ చందేరి, మెత్తటి ఫ్యాబ్రిక్, అలాగే బార్డరు, కాకపోతే ప్రింట్ వస్తుంది వచ్చి
ప్రింట్ చిన్న బార్డర్ కూడా ఉంది కాబట్టి మనం ఎక్కడైనా వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది బ్లౌజ్.
హాయిగా ఉంది కదా రెడ్. అందులోకి చందేరిలో రెడ్ భలే ఉంటుంది, మంచి కలర్ వస్తుందండి. అంటే ఆయా ప్రాంతపు నీళ్ళ బట్టి, ఇప్పుడు నేను మంగళగిరి వెళ్తేనే సుగంధి సోడా బాగుంటుంది, ఇంకెక్కడ తాగినా బాగోదు అది.
<laughs>
పైగా షాప్ వాళ్ళు అదే చెప్తున్నారు, చీరలు అమ్మడం కంటే కూడా సోడా తెప్పించడం ఎక్కువైపోయిందండి అన్నారు.
మీ సుగంధి సోడా బాగా ఫేమస్ అయిపోయింది. <laughs>
ఎందుకు వస్తుంది అని నేను మొన్న అక్కడ వాళ్ళని అడిగాను. అడిగితే ఆ ప్రాంతం వేళ్ళు దొరకడం, మనకి సుగంధి వేళ్ళు అన్నీ కూడా శ్రీశైలం అడవులే, కానీ మంగళగిరిలో ఉన్న కృష్ణా వాటరు దానికి మిక్స్ అయ్యి ఆ రుచి వస్తుందటండి. అలాగా మహేశ్వరి చందేరీలకి ఏంటంటే ఈ రెడ్ బాగుండడానికి కారణం ఆ ఏరియా వాటర్, డైకి వాడిన వాటర్ని బట్టి రంగు వస్తుంది. ఈ చీరకి సుగంధ సోడాకి లింక్ పెట్టాను అనమాట.
<laughs>
సో ఇది ఎంత అమలు?
ఇది 2350 మ్యామ్ ప్రైస్. 2300.
చాలా బాగుంది తెలుసా. 2300కి బెస్ట్ ఫ్యాబ్రిక్ అండి, మెత్తగా ఉంది. మన పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరల కంటే కూడా ఇది కొనుక్కుంటే చాలా, నీ వయసు పిల్లలైనా మేమైనా అందరికీ బాగుంది.
అందరికీ బాగుంటుంది.
మీరు ఎన్నైనా ఇస్తారు.
ఎన్నైనా ఇస్తాం. 2 స్టోర్స్లో ఉన్నాయి,
స్టోర్స్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి.
వెళ్ళిపోవచ్చు.
మెత్తటిది హాయిగా వర్క్ చేసేవారికి చాలా బాగుండే చీరలు ఇవి. ఇది కూడా అదే,
Same fabric ma'am, prints different different ఉంటుంది. ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది మంచిగా. క్లాత్ ఎంత హాయిగా ఉందండి. మనం మహేశ్వరి చందేరిలో 3000లో కూడా ఇంత బార్డర్లు కొనేవాళ్ళం చూడండి, సేమ్ దానికంటే కూడా ఇంకా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మీరు ఎలా వాడినా చీర మన్నుతుంది అంతే. బాగుంది, కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది, బడ్జెట్ రేంజ్లో వచ్చింది కదా.
కొత్త డిజైన్స్, బడ్జెట్ డిజైన్.
ఇది కూడా
ఇది కలర్, ఇది డిఫరెంట్, కొంచెం ఫ్లోరల్ ప్రింట్, ఇలా బ్లౌజ్ వస్తుంది.
హాయిగా ఉంది. వర్క్ చేసేవారు తీసుకుంటే చాలా బాగుంటుంది. హౌస్ వైఫ్స్కి డైలీ వేర్గా బాగుంటుంది. కలర్ బాగుంది, రెండు కలర్స్ బాగున్నాయి. అన్నీ అదే ధర.
అన్నీ సేమ్ ప్రైస్ మ్యామ్.
ఓకే. మహేశ్వరి చందేరిలో ప్రింటెడ్ వచ్చిందండి, రెండు వైపులా చక్కటి బోర్డర్, ఫ్యాబ్రిక్ అమ్మ స్మూత్గా హాయిగా ఉంది. 2200 300, 2300 పెట్టుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది.
300 మ్యామ్.
మెత్తటి చీర ఒకటి తెప్పించుకోండి, ఖచ్చితంగా తర్వాత ఒక 4 ఆర్డర్ పెట్టుకుంటారు, అలా ఉంది ఇది.
అసలు స్టోర్కి వచ్చినప్పుడు చాలామంది తీసుకెళ్తున్నారు మ్యామ్. ఇప్పుడు కూడా మనం ఇదే ఫస్ట్ టైం పెట్టడం.
ఓ మనం పెట్టలేదు. సో మన సబ్స్క్రైబర్ల కోసం కొత్త వెరైటీ అండి.
అందులో ఇది న్యూ డిజైన్స్,
నాకు నువ్వు డిజైన్లు దీనికంటే కూడా నాకు ఎలా నచ్చిందంటే క్లాసిక్ ఉంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
ఇష్టమైతే నువ్వు స్టార్చ్ పెట్టుకో, లేదు అనుకుంటే చక్కగా అట్లా గాలిగా ఆరవేసుకుని చక్కగా మళ్ళీ మీరు కట్టేసుకోవచ్చు అండి. వర్క్ చేసేవారికి రోజు ప్రశాంతంగా ఉంటుంది క్లాత్. రెండు రంగులు బాగున్నాయి. బ్లూ ఇది బాగుంది, ఇది చాలా బాగుంది కలర్. నెక్స్ట్ చిన్న ప్రింట్, పెద్దది ఏమొద్దు హడావుడిగా అనుకునే వారికి చిన్న ప్రింట్ అండి.
ఇది బ్లౌజ్.
ఇది కూడా చాలా బాగుంది బ్లౌజ్, ప్లస్ లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది. ఇది కలర్, కలర్లు బాగున్నాయిగా మంచిగా. నేను ప్రయాణం కదా రెండు సిల్క్ చీరలు ఏం కొనుక్కోనా అంటున్నాను, ఇది పట్టుకుపోతే బెటర్ కదా. ఎంత బాగుందో హాయిగా రోజు కట్టుకోవడానికి.
ఇది మనకి ఇంకా ఐరన్ అవసరం లేదు.
అదే అంటున్నాను, అసలు చాలా తేలిగ్గా కూడా ఉంటాయి. రెండు వైపులా బార్డరు, మీ ఇష్టం అండి. ఇంకా బాగున్నాయి, చాలా బాగున్నాయి ఇవి అయితే. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇవి కలర్స్
డైలీ వేర్కి హాయిగా ఉండే చీరలు మీకు కావాలనుకుంటే, అంటే వర్క్ మనం లేడీస్ అయితే, సారీ హౌస్ వైఫ్స్ అయితే ఒక 2-3 సార్లు బయటకు వెళ్ళినప్పుడు అట్లా కట్టుకుని తర్వాత డైలీ కట్టుకోవచ్చు. వర్క్ చేసేవారైతే కొంచెం బయటకు వెళ్తారు, మంచి చీర కట్టుకోవాలి కాబట్టి వాళ్ళు డైరెక్ట్ కట్టేసుకోవచ్చు. బాగుంది. దీన్ని కొంచెం హై నెక్ అలా షో చేస్తే ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది.
చాలా బాగా వచ్చాయండి. చిన్న ప్రింట్, ఇదైతే బ్యూటిఫుల్గా ఉంది శారీ. వావ్, ఇది కూడా చాలా బాగుంది. క్రేప్లు వచ్చేవి చూసావా, చిన్న చిన్న బుటీస్ తోటి, ఇదే బార్డర్ తోటి, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి అలా వచ్చాయండి. ఇది కనకాంబరం షేడ్లోకి వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇవాళ చాలా బాగున్నాయి చీరలు, మంచి బడ్జెట్లో ఉన్నాయి. డైలీ వేర్కి, నేను చెప్పేది డైలీ వేర్కి మంచిగా ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. కలర్స్ బాగున్నాయి మంచిగా.
కలర్స్ డిఫరెంట్గా వచ్చింది మ్యామ్. ప్రింట్ కూడా డిఫరెంట్, ఫ్యాబ్రిక్ అయితే 100% మంచిగా ఉంటుంది మనకి. ఇప్పుడు ఈ ఇయర్ తీసుకున్నా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకో 2-3 రోజులైనా బాగా మండుతుంది.
అవును, మెత్తటి ఫ్యాబ్రిక్ కదా, జర్నీస్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఎంత బాగుందో అసలు శారీ, కట్టినా కూడా లుక్ బాగుంటుందండి. ఓ ఇండిగో బ్లూ స్టైల్లో లైక్ కొంచెం లైట్ కలర్. నచ్చిన డిజైన్కి వెళ్ళొచ్చు. అన్నీ ఒకటే ధర, 2300 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ శారీస్కి నెక్స్ట్ ఇది కూడా బాగుంది. కొంచెం ఫ్లోరల్ కొద్దిగా పెరిగినట్టుంది కదా.
ఫ్లోరల్ కొంచెం పెరిగింది అండ్ కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వచ్చింది.
బ్లౌజులు కూడా కరెక్ట్గా ఇచ్చారు, బాగుంది. ఈ కలర్ బాగుంది, మంచి కలర్స్. సో మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. 2300 మాత్రమే, ప్లస్ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా బాగుంది, చిన్న బార్డర్ తోటి.
మొత్తం ఫ్లోరల్. లాస్ట్ టైం కూడా సిమిలర్ చూపించాం మ్యామ్, మైసూర్ క్రేప్ సెమీ సిల్క్లో చూపించాం.
ఇప్పుడు గుర్తుకొచ్చింది,
అది కూడా <laughs> ఇప్పుడే గుర్తుకొచ్చింది ఈ ప్రింట్ చూడగానే.
షూటింగ్ సగానికి గుర్తుకొచ్చింది, నాకు అర్థమైంది.
<laughs>
అవి కూడా బాగున్నాయి కలర్స్ కదా.
అవి కూడా మ్యామ్, అదే ఇది ప్రింట్ చూడగానే అది గుర్తొచ్చింది నాకు ఇప్పుడు.
నేను మైండ్లో ఎక్కడ ఆలోచిస్తున్నానంటే కొంచెం బిన్నీ క్రేప్ శారీస్ లాగా.
ఏంట్రా
రాత్రి ఇల్లాలు ప్రియురాలు సినిమా చూశానండి, అందులో సౌందర్య చక్కగా ఇలాంటి చిన్న బోర్డరు మైసూర్ సిల్క్ చీరలే కట్టింది.
ఇవి printed Mysore crepe silk sarees design, అందుకే ఇప్పుడే గుర్తొచ్చింది ఏంట్రా చూపించామని.
ఆహా, అప్పుడు బాగా కట్టింది. అది ఏం చూపించిందో సడన్గా మర్చిపోయింది, ఇలాగ చూస్తే గుర్తుకొచ్చిందండి.
<laughs>
అంటే రంగవర్ష నుంచి ఎప్పుడైనా సరే మనం అన్ని బడ్జెట్ రేంజే చాలా వరకు కూడా మనకి ఒక మంచి బడ్జెట్లో వచ్చేలాగా, ఎవరు కట్టినా కూడా మంచి సారీ మంచిగా ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్. సో అందుచేత ఏంటంటే మీకు రెస్పాన్స్ కూడా అలాగే ఉంటారు. ఇప్పుడు ఒకేసారి ఇప్పుడు మీరు ఏ 10,000 20,000 అంటే అందరం కొనలేము, అనవసరం కూడా. ఇవి రోజువారీ చీరలు చాలా అవసరం. రోజువారీ చీరలు మార్కెట్కి వెళ్ళేటప్పటికి ఎలా సెలెక్ట్ చేసుకుంటే, నేనైనా అంతే. ఇప్పుడు ఇలా వీడియోలు బట్టి నాకు కూడా మంచి చీరలు అవరే. ఇదివరకైతే డైలీ వేర్ కొనాలంటే ఎలా కొనాలో ఏం కొనాలో తెలిసేది కాదు.
తెలియదు.
ఇప్పుడు మనం రంగువర్షాలో మనం కూడా ఒక 4-5 నెలల నుంచి మన ప్లాన్ కూడా మార్చేసాం.
అవును,
ఒక్కొక్కసారి ఒక్కొక్క బడ్జెట్ ప్లాన్ చేసుకుంటూ వస్తున్నాడు, ఒక ప్లానింగ్గా పెడుతున్నాం వీడియోలు. అలాగే మీకు అవసరమైన వాళ్ళు కూడా తీసుకుంటున్నారు.
అది కూడా మనం ఇప్పుడు అలా ప్లాన్ చేసినప్పటి నుంచి కరెక్ట్గా అవి వాళ్ళే కనెక్ట్ అవుతున్నారు మ్యామ్, వాళ్ళకి కనెక్ట్ అవుతున్నారు.
అది ఎవరికి కావాలో వాళ్ళే కనెక్ట్ అవుతారు, మనకి ఇబ్బంది అనేది ఉండదండి చక్కగా. అయినా ఇదే కాదు, ఏ చీరైనా రంగువర్షాలో మ్యాక్సిమం మనకు 5 లోపే అద్భుతమైన చీరలు వస్తాయి.
మీరు చక్కగా ఎప్పుడైనా వచ్చి కూడా కొనుక్కోవచ్చు. ఒకటే మాట నేను చెప్తాను, డైలీ వేర్కి ఒక మంచి చీర కావాలి అని అనుకుంటే 500 నుంచి స్టార్ట్ అవుతాయి, 595 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఓ 1000 రూపాయల లోపల చాలు మాకు అని అనుకునేవారు చక్కగా రంగవర్షాకు వచ్చేయచ్చు. లేదంటే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు అని అనుకుంటే మీరు ఇంకా ఒకవేళ బల్క్గా శుభకార్యాలకు కావాలనుకున్నా ఒక బడ్జెట్ అనుకుంటే రెమీనా ఆ బడ్జెట్లో మీ దగ్గర దొరికేస్తాయి, బుర్ర బదలు కొట్టుకోక్కర్లేదు.
దొరుకు. అవును.
అది నేను అనేది. ఇప్పుడు నేను 600లోనే పెడతాను, లేకపోతే నేను 750 రూపాయలే అనుకున్నా, లేకపోతే 800 అనుకున్నా అనుకుంటే మనకు వెంటనే ఇక్కడ ఒక 10 రకాల వెరైటీస్ దొరికేస్తాయి, టకటకా మీకు అయిపోతుంది. నేను నా ఎక్స్పీరియన్స్ తోటి మీకు చెప్తున్నాను, ఎందుకంటే మాకు ఏది జరిగినా వెంటనే రెమీనా ఫోన్ కొడుతూ ఉంటాను, నా బడ్జెట్ని బట్టి చెప్తాను, వెంటనే అమ్మాయి ర్యాపిడ్ చేసేస్తూ ఉంటుంది. సో మీకు ఒక సజెషన్ ఇస్తున్నాను అంతే, మీరు బలవంతంగా కొనమని మేము చెప్పేది ఏం లేదు, కానీ అలా ప్లాన్ చేసుకుంటే మీకు అన్నీ దొరుకుతాయి చక్కగా. 595 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. మీరు మీ డైలీ వేర్కి ఆఫీస్ చేసి ఎవరికి వాళ్ళకి మనం ఇస్తున్నాం కదా, మన రిజల్ట్ కూడా నేను ఎందుకంటే వచ్చినప్పుడల్లా అడిగేది మనం కరెక్ట్ ఇస్తున్నామా లేదా అనేది డౌట్ నాకు అంతే.
అంతే మ్యామ్. కరెక్ట్ ఇస్తున్నామా లేదా?
నెక్స్ట్కి వెళ్దాం.
ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్ మ్యామ్. ఇప్పుడు చందేరి అయిపోయింది. ఇది ప్యూర్ లినెన్.
లినెన్స్
లినెన్లో మొత్తం థ్రెడ్ వీవింగ్, అలా మనకి సిల్వర్ వీవింగ్తో వస్తున్న సారీస్. ఇవి కూడా మనకి రెగ్యులర్ రంగోషాలో ప్యూర్ లినెన్స్ అనేది ఎప్పుడూ బాగుంటుంది.
అవును, ఎప్పుడు బాగుంటుంది.
అలాంటి saris.
సో దీనికి బ్లౌజు మనకి ఎలా ఇస్తారు? ఓ Contrast వచ్చింది.
Contrast blouse.
డబల్ లైనింగ్ వేసుకుంటే మీకు హాయిగా ఉంటుందండి, ఫ్యాబ్రిక్ కూడా పాడవదు. ఎంత ఉంటుందమ్మా?
2500 ma'am.
అచ్చా, 25లో ఉందండి. ఇందులో సింగిల్ మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. నెక్స్ట్
ఇది అందులోనే కొంచెం మొత్తం బాడీలో వీవింగ్ స్టైల్ ఉంది.
ఇది కొంచెం వీవింగ్ స్టైల్ కింద వచ్చింది.
బాడీలో గోల్డ్, బార్డర్ ఏమో సిల్వర్.
అవును, వీవింగ్ స్టైల్గా వచ్చింది ఇది. ఇది కూడా రన్నింగ్ బ్లౌజు వీవింగ్.
బ్లౌజ్లో కూడా వీవింగ్ ఉంది మ్యామ్. ఇది ప్రైస్ 2250.
మీకు కావాలనుకుంటే ఏదైనా బ్లౌజ్తో కూడా నాలాగ ఇలా ఏదైనా వేసుకుని కూడా చేయొచ్చు.
ఇది మనకి ఏదైనా ఏ బ్లౌజ్ అయినా బాగుంటుంది మ్యామ్. దీనికి కాంట్రాస్ట్ ఏది వేసుకున్నా బాగుంటుంది, లేకపోతే గోల్డ్ ఉంటే గోల్డ్, అది మీ ఇష్టం.
అవును అవును, ఇది కూడా బాగుంది.
ఇవైతే ప్యూర్ క్లాసీ లినెన్ అని చెప్తాం కదా, అలాంటి చీరలు.
తెలిసిపోతుంది.
లినెన్ అన్నప్పుడు ఇలాంటి శారీసే.
దీనికి కొంచెం ఏదైనా ఇదే బ్లౌజ్ బెటరు, లేదంటే కొంచెం ఏమంటారంటే ఇక్కత్ బ్లౌజులు అలా వేసినా కూడా బాగుంటుంది.
<laughs>
ఇది సింగిలేనమ్మా.
Single ma'am, 2400.
Next ఇది కూడా వీవింగ్ వచ్చింది, చిన్న బుటి బార్డరు, పళ్ళు,
బ్లౌజ్ కూడా వీవింగ్ ఉంది.
బ్లౌజ్ చాలా కూల్గా ఉంది కదా.
ఇవి ప్రైస్ 2250.
2250లో ఉందండి, బాగుంది ఇది కూడా. ఇంకా లెనిన్స్ ఏముంది, ఇప్పుడు మీరు కొని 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 ఉన్నారు కాబట్టి మీకు తెలుసు ఎలా ఉంటుంది వాళ్ళ దగ్గర మెటీరియల్ అనేది. డార్క్ లైట్ కాకుండా మిడిల్లో వచ్చాయి కలర్స్.
కలర్స్.
మంచి బేబీ పింక్, సిల్వర్ వీవింగ్, చిన్న చిన్న బుటీస్ తోటి వచ్చిందండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. పళ్ళు సీక్వెన్స్ ఇచ్చినట్టున్నారు కదా,
పల్లి సీక్వెన్స్ ఇచ్చింది. బాడీ మొత్తం ఇక్కత్ ప్యాటర్న్.
అలా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా ఇలాగే.
ఇది ఇంకా క్లాస్గా ఉంది కదా. ఎంతవరకు ఉండొచ్చు ఇలాంటి శారీస్? ఇవన్నీ కూడా లినిన్లో వెరైటీస్ అండి. ఈ 2600.
2600 మ్యామ్.
చీర అంతా కూడా మనకి ఇక్కత్ స్టైల్ వీవింగ్ వచ్చింది. పళ్ళులో సీక్వెన్స్ ఇచ్చారు.
పళ్ళులో సీక్వెన్స్, బ్లౌజ్ కూడా మల్టీ కలర్
అవును. నెక్స్ట్ లినిన్లో ఇలా ప్లెయిన్ కూడా చాలా బాగుంటుంది.
ప్లెయిన్. ఇది సిల్వర్ వీవింగ్ వస్తుంది.
అవును
బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది. మనం ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా ప్రింటెడ్ బ్లౌజెస్తో బాగుంటుంది.
అవును. ఈ ఫ్యాబ్రిక్ కూడా లినిన్ కూడా పాడేది కాదండి, వాష్ చేస్తున్న కొద్దీ అందం వచ్చే చీర.
అండ్ ఇంకా మనకి ఎలా అయినా వింటర్ సీజన్ కాబట్టి ఈ ఫ్యాబ్రిక్సే ఎక్కువ వాడతారు.
బాగుంటాయి. అవును.
2250.
250. నెక్స్ట్ ఇది కొంచెం మనకి మీనాకారి వీవింగ్ లాగా థ్రెడ్ వచ్చింది, బాగా ఎక్కువగా థ్రెడ్ యూజ్ చేశారు.
ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ అన్న.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్. ఈ లినిన్ శారీస్ కూడా మీకు తెలుసు ఎలా కంఫర్ట్గా ఉంటుంది అనేది, జర్నీస్కి వాటికి కూడా చక్కగా వాడుకోవచ్చు.
2800.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, సిల్వర్ వచ్చింది కదా పళ్ళులో,
సిల్వర్ పళ్ళులో సిల్వర్, బాడీ మొత్తం థ్రెడ్,
బాడీ అంతా ఇలా వచ్చింది.
బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ సిల్వర్తో.
ఓ బ్లౌజ్ కూడా మనకి సిల్వర్ వీవింగ్ తోటి కొంచెం హైలైట్ చేశారండి. లినిన్లో రొటీన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, బాగుంది. పళ్ళు బ్లౌజు హైలైట్ అవుతుంది, శారీ అంతా లైన్స్లా వస్తుంది.
2400 మ్యామ్ ప్రైస్.
24లో ఈ శారీస్ రెండు కలర్స్ బాగున్నాయి. ఇంతకుముందు మనం చూసాం కదా ఇక్కత్తులో, ఈసారి పళ్ళు కూడా ఇక్కత్ ఇచ్చారు.
పళ్ళు కూడా ఇక్కత్, బాడీ ఇక్కత్. ఇది కొంచెం పేస్టల్ షేడ్ స్టైల్లో వచ్చింది. బ్లౌజ్ మొత్తం సిల్వర్ వీవింగ్.
ఓ ఇది కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్
2600.
ఓకే, లైట్ షేడ్స్ అండి, బాగున్నాయి. కూల్గా కనిపించాలి చీర అనుకునేవారు. దీని బ్లౌజ్ను కొంచెం డిజైనర్గా మార్చేసి లేకపోతే ఇలా ఇక్కత్ బ్లౌజ్ వేస్తే చీర ఎక్కడికో పోతుంది. నెక్స్ట్ బ్లాక్, మళ్ళీ ఎక్కువగా వస్తున్నాయి బ్లాక్. ఇది కూడా సిల్వర్ తోటి ఎక్కువ హైలైట్ అయింది.
మొత్తం సిల్వర్ వీవింగ్, సీక్వెన్స్ వర్క్ పళ్ళు, బ్లౌజ్ మళ్ళీ ప్లెయిన్.
ఓ ఇది బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్ కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది కదా.
లేదు మ్యామ్, బ్లౌజ్ ప్లెయిన్. మీకు అది దాని మీద ఉంది ప్లెయిన్.
అచ్చా, బ్లౌజ్కి లేదు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. పళ్ళు అంతా మీకు సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
2400 మ్యామ్.
ఇంచుమించు ఒక 100 తేడాలో అటు ఇటు ఉన్నాయి.
2250 నుంచి 28 మ్యాక్సిమం అంతే.
అంతే. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది. ఇది సిల్వర్ తోటి బార్డర్లా వచ్చింది పళ్ళు.
చందేరి కూడా బాగున్నాయండి. లెనిన్స్తో పాటు మీరు ఆ చందేరి కూడా ట్రై చేయొచ్చు. డైలీ వేర్కి నేను చెప్పేది.
250, 2350 ma'am ఇది.
బ్లాక్ అచ్చా, 2350లో 2 కలర్స్, రెండు బాగున్నాయి. తర్వాత మిడిల్లో మనకి ఇక్కత్ వీవింగ్ స్టైల్లో బుట్టి వచ్చింది. ఇది బుట్టి వీవ్ చేశారు. పళ్ళు కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్
కాంట్రాస్ట్ బార్డర్ కూడా మనకి 3 కలర్ స్టైల్లో వచ్చింది.
ఎడ్జ్ కాంట్రాస్ట్ లాగా రెండు కలర్స్ కొంచెం వెరైటీగా అదే కలర్స్ తోటి మళ్ళీ చీరలో కూడా నేశారు.
2550,
అచ్చా, 2550లో మీకు ఈ శారీస్ వస్తాయి.
3 కలర్స్.
నెక్స్ట్ చిన్న టెంపుల్ బార్డర్, వీవింగ్ బార్డర్ వచ్చి పళ్ళులో కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చింది. సారీ ఏంటంటే లినిన్స్లో చాలా వచ్చాయి. ఏదో ఒక వెరైటీలా కాకుండా అదే బడ్జెట్లో డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి.
ఇది బ్లౌజ్.
లినిన్స్ ఇష్టపడే వారికి ఏంటంటే ఇవి మీకు నచ్చుతాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. బ్లాక్ అదిరిపోలా కదా, యాష్ కలర్ కూడా చాలా బాగుంది.
<laughs> 2600.
అంటే కొంత ముందు చూపించింది బాగాలేదని కాదు, కానీ బార్డర్ వలన చాలా హైలైట్ అవుతుందండి చీర,
<laughs> ఇది మెయిన్ ఏంటంటే మ్యామ్, ఇది ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వల్ల ఈ శారీ క్లాస్గా అనిపిస్తుంది.
క్లాసిక్గా అనిపిస్తుంది. దీన్ని కొంచెం కాలర్ నెక్ లేకపోతే కొంచెం హై నెక్, వీ నెక్ అట్లా పెట్టుకుని చీర కడితే చిన్నగా బ్లాక్ బీడ్స్ వేస్తే చాలు, ఏం అవసరం లేదు.
ఇవి కలర్స్.
మంచి ఎక్కువ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ సేమ్ అదే ఫ్యాబ్రిక్లో డిజైన్స్ మారుతూ ఉంటాయి, అంటే చాయిస్ ఎక్కువ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ సేమ్ చాయిస్ ఉండాలి కదా మ్యామ్. ఇప్పుడు లినెన్స్లో మాకు చూపియండి అంటే కనీసం ఒక 15 డిజైన్ అయినా మనం చూపించాలి, అందులో కలర్స్ ఉండాలి.
అవును అవును అవును, ఎక్కువ ఉంటుంది.
ఇది
మీరు రెండు స్టోర్లలో వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, చక్కగా ఇవి దొరుకుతాయి. వచ్చి ఓపిక్గా చూసుకోండి, ఇంకా మంచి కలర్స్ ఉంటాయి. మేము ఏంటంటే షూట్ కోసం అని ఊరికే సింపుల్గా పెట్టేస్తూ ఉంటాము. స్టోర్ని విజిట్ చేసినప్పుడు మీరు ఇంకా ఎక్కువ కలర్స్ చూసుకోవచ్చు.
2550 మ్యామ్ ఇది.
2550 మొత్తం మనకి 5 కలర్స్ ఆల్మోస్ట్ అన్నీ ఇంకా అదే ధర కదా, అటు ఇట్లో ఉన్నాయి. ఇది కూడా బాగుంది, కొంచెం వెరైటీగా ఉంది. ఈసారి అన్నీ కూడా మనకి అటు బెంగాల్ వైపు బాగా కట్టే డిజైన్స్ వచ్చాయి. వాళ్ళు ఎక్కువ కడుతున్న డిజైన్స్ ఈసారి వచ్చాయండి. బ్లాక్ హైలైట్ అవుతుంది. ఇది బ్లౌజు డబల్ లైనింగ్ తోటి కుట్టించండి, పాడవదు,
అండ్ బ్లౌజ్లో కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది కాబట్టి సేమ్ బ్లౌజ్తో వెళ్ళిపోవడం బెటర్.
వెళ్ళిపోవచ్చు.
2600.
కలర్స్ ఉన్నాయండి, మీకు ఏదైనా నచ్చిందంటే. అలాగే బ్లాక్ అన్ని డిజైన్లో వచ్చింది ఆల్మోస్ట్.
<laughs>
బ్లాక్ లవర్స్ మీ ఇష్టం. అసలు అయితే కొంతమంది బ్లాక్ కట్టరు తెలుసా, అస్సలు వాళ్ళ వాళ్ళ లైఫ్లో అంతే.
తెలుసు. నేను కూడా మ్యామ్ పెళ్లి వరకు అసలు ఒక డాట్ ఉండకూడదు మా డ్రెస్సెస్లో బ్లాక్, మా నాన్న ఒప్పుకోరు. పెళ్లి తర్వాత కొంచెం కొంచెం ఇప్పుడే బ్లాక్ కడుతున్నా.
ఇప్పుడు మనం సెలబ్రిటీ కలర్ ఇష్టం ఉందంటే బ్లాక్ అన్ని సందర్భాల్లో కడుతున్నాం. కానీ మరి నాకు కూడా అత్తగారింట్లో కూడా అసలు ఒక్క చీర అదైనా నేను ఒక్కదానే కట్టేది, ఏదో దాచుకుని దాచుకుని కట్టేవాళ్ళం. బ్లాక్ కట్టనిచ్చేవారు కాదమ్మా. కానీ తర్వాత ఇంకా కొన్ని చోట్ల అదే స్టైలు, సెంటిమెంటు కూడా.
అవును. <chuckles>
ఇది కూడా బాగుంది.
2400.
ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చిందంటే మనకి బార్డర్ కాంట్రాస్ట్ వచ్చి ఏదో కంచిపట్టు చీర మాదిరిగా, కంచిపట్టుకి ఎలా మనకి రుద్రాక్ష బుట్టి వస్తుందో అలా వచ్చింది చీర. కడితే ఏదో కంచిపట్టు చీర కట్టుకున్నట్టుగా. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది ఆరెంజ్ చిన్న బాక్స్ లాగా థ్రెడ్ అండ్ సిల్వర్ వీవ్ చేశారు. అదే బార్డర్లో ఆ కలర్స్ ఇచ్చారు. చక్కగా పళ్ళు అలా వచ్చింది. బ్లౌజ్ ఇది చాలా బాగుంది.
2500
అచ్చా, 25లో మనకి ఈ శారీస్ వస్తాయి. అంతేనమ్మా, 3 కలర్స్.
అంతే మ్యామ్, 3 కలర్స్. అయితే లినెన్స్లోనే కొంచెం డిఫరెంట్గా మీరు కట్టాలంటే ఇలాంటి చీరలకి వెళ్ళొచ్చు.
నెక్స్ట్ అంటే కొంచెం ఎలా ఉన్నాయంటే ఎన్ని వయసు పిల్లలు, కొంచెం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అట్లా ఏంటంటే కొంచెం స్టైల్గా కట్టాలి, లేకపోతే ఇన్స్టాకి అందంగా ఫొటోస్ అవి పెట్టుకోవాలి అని అనుకునే వారికి ఇవి డిజైనర్ శారీస్లా ఉన్నాయండి.
<laughs>
అంటే మనం రెగ్యులర్ కట్టే కాకుండా కొంచెం డిజైనర్గా వచ్చాయి మనకి, ఈ డిజైన్సే చెప్తున్నాయి.
ఇది బ్లౌజ్
ఇది కూడా చాలా బాగుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి రొటీన్ లినిన్ బార్డర్ కడితే బోర్గా అనిపిస్తుంది. ఇలాంటివి కట్టుకుంటే ఏంటంటే కొంచెం డిజైనర్ శారీలా ఉంటుంది. దీనికి తగినట్టుగా బ్లౌజ్ వేసుకోండి, లేకపోతే ఇందులోనే బ్లౌజ్ ఉంది కదా కాంట్రాస్ట్, అది కుట్టించేసుకోండి. ఇందులో మొత్తం 4, అచ్చా 4 కలర్స్ 2400లో వచ్చిందండి.
2500 మేడం.
ఇది ఒకటి, ఇది కూడా బాగుంటుంది, క్లాస్ కలెక్షన్ ఇదైతే. ఎందుకంటే రెడ్ బ్లౌజ్ తోటి కూడా మనం హైలైట్ చేయొచ్చు.
బ్లౌజ్ కూడా మల్టీ కలర్లోనే ఉంది.
చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉందండి. మడత మీద మనకు అలా అనిపిస్తుంది కానీ తీసి కట్టేస్తే చాలా లైట్ వెయిట్. బ్లౌజు డిఫరెంట్గా వచ్చింది, కానీ అలా వెళ్ళిపోతేనే బాగుంటుంది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మల్టీ కలర్లోనే ఇచ్చాం. సో మీరు
ఇవన్నీ కూడా మనకి లినిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. లెనిన్,
2750.
అచ్చా 2007 లెనిన్ కాదు, లినిన్,
Linen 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 <laughs>
linen. అది నేను ఫస్ట్లో తెలియక అలా పలికితే, అంటే తెలియక అని గురించి కాదు కానీ ఫ్లోలో అలా వచ్చేస్తుంది అది. కానీ ఆ అమ్మాయి ఇప్పటికీ కూడా పేరు మర్చిపోయారు. తను ఫస్ట్లో చెప్పారు మెసేజ్ పెట్టి, మేడం లెనిన్ అంటున్నారు, లినిన్ లినిన్ అనండి అంటే అది గుర్తుపెట్టుకుని ఆ అమ్మాయి ఇప్పటికీ గుర్తుకొస్తుందండి స్టిల్ నాకు.
linen అని చెప్పండి. <laughs>
2 ఏళ్ల కిందట ఎప్పుడో పెట్టింది, మరి ఆ అమ్మాయి గుర్తు రావట్లేదు పేరు ఎవరో. నాకు అది గుర్తుపెట్టుకుని ఇప్పటికీ కూడా ఈ చీర రాగానే అమ్మాయి తక్కువ మైండ్లో ఆ అమ్మాయి లినిన్ అంది కదా, లినిన్.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
మంచి కలర్. ఇదే బ్లౌజ్ హైలైట్ చేస్తేనే వీటికి బాగుంటుంది.
2750.
ఆల్మోస్ట్ 24, 23, ఆ తర్వాత 25, 27, 28 ఆ రేంజ్లో ఉన్నాయి శారీస్. ఇంత కలెక్షన్ మళ్ళీ మీకు లినిన్లో దొరకాలన్నా దొరకదు, అలాగే మహేశ్వరి చందేరిలో దొరకాలన్నా కూడా దొరకదు. ఇవన్నీ బెంగాల్ స్టైల్లో వచ్చాయండి వీవింగ్ అంతా. మనకు వచ్చే లినిన్స్ వేరు మార్కెట్లో, ఇవి మొత్తం అక్కడ బెంగాల్ సైడ్ బాగా అస్సాం బోర్డర్లు అక్కడ కట్టే శారీస్, ఆ డిజైన్స్ కొత్తగా వచ్చాయి.
అవును, ఇది బ్లౌజ్.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. మొత్తం థ్రెడ్ బార్డర్, కొంచెం అటు ఆ రాష్ట్రాల వైపు వాళ్ళు కట్టే శారీస్ లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
2750 మ్యామ్ ఇవి.
ఇది చాలా బాగుంది డిజైన్ కదా, సిల్వర్ హైలైట్ అవుతూ చీరల్లో కూడా కలనేత మళ్ళీ రెండు రకాల రంగుగా వచ్చింది.
అవును, కల్నేత.
2500 7 సారీ.
750.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. చీరంతా పైన ప్లెయిన్ వచ్చి థ్రెడ్ బార్డర్ వచ్చింది, రెండు వైపులా థ్రెడ్ బార్డర్ వచ్చి ఇక్కడ లైన్స్ లాగా వచ్చింది. పళ్ళులో సీక్వెన్స్.
బ్లౌజ్.
ఇది
2750.
ఇది కూడా బాగుంది. 2750లో మనకి ఈ శారీస్ వస్తాయి. మొత్తం ఇందులో మనకి 5 కలర్స్ వచ్చాయి.
5 కలర్స్.
రెండు వెరైటీస్ బాగున్నాయండి ఇవాళ, మొత్తం రెండు కూడా. అసలు అవి అయితే 2300లకి చందేరి ఇంకా మాటలు లేవు, నచ్చిన చీర అట్లా కొనుక్కోవచ్చు. లినిన్స్లో ఏంటంటే అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కొంచెం యంగ్ జనరేషన్ కూడా కట్టేలాగా, పిల్లలు కూడా కట్టుకునేలాగా, దీనికి ఒక డిజైనర్ బ్లౌజ్ వేసుకుని వాళ్ళు ఏదైనా టెర్రకోట జ్యువెలరీ లేకపోతే ఏదైనా బీడ్స్ లాంటివి అట్లా వేస్తే మంచి అందంగా కనబడతారండి.
బీడ్స్.
అందరూ కట్టేలాగా వచ్చాయి ఈ సారీ డిజైన్స్. రెడ్
ఇది బ్లౌజ్.
చీరంతా థ్రెడ్ బుటీ.
థ్రెడ్ బుట్టి. 2750.
2750. అన్నీ కూడా ఈరోజు మీరు గమనించారు లేదో 2300 నుంచి 2750, 8 కూడా లేవేమో అంతే ఆ రేంజ్లోనే ఇన్ని వెరైటీ శారీస్. అందుకే రంగువర్షాలు మీకు డైలీ వేర్ బాగుంటాయని నేను చెప్పేది. మీరు కూడా వచ్చి విజిట్ చేసి చూడండి, మీకు కూడా నచ్చితే ఫైనల్గా మీరు చక్కగా తీసుకోవచ్చు. అంటే చాలామంది వెతుకుతూ ఉంటారు ఈ బడ్జెట్లో చాలు, లేకపోతే ఇలా అనుకుని అలా అనుకున్న వారికి రంగువర్ష ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పగలను. ఎందుకంటే 595 నుంచి ఉంటాయి కాబట్టి మీరు మీ బడ్జెట్లో హ్యాండ్లూమ్కి వెళ్తారా, హాయిగా వెళ్ళిపోండి. బనానా సిల్క్ ఎంత బాగుంది, మొన్న నేను కట్టుకుని చీర చాలామంది అడిగారు.
అవును.
ఆ చీర బనానా సిల్క్ అండి. నేను రెబీనా, ఇంకొకటి సిటీలో రెబీనా దగ్గర మాత్రమే ఉంది అది మాత్రం నేను చెప్తాను.
<laughs>
కనిపించే రెండు బనానా సిల్క్ కాదు. వీళ్ళు ఏంటంటే తమిళనాడు బేస్గా అక్కడ వీవర్స్ దగ్గర ఎక్కువ తయారు చేయించి తీసుకుంటారు. కేరళ బోర్డర్ దగ్గర విలేజెస్లో తయారవుతాయి, అరటి చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి. సో ఆ చీరలు బాగుంటాయి నిజంగా. రోజు చల్లగా ఉందనుకో.
<laughs>
ఆ చీరతోటి నేను 3 షూట్లు చేశాను, నమ్ముతావా?
ఆ!
నేను మార్చలేదు, బద్ధకం వచ్చి మార్చలా.
హ్మ్. <laughs>
మెత్తగా హాయిగా ఉందండి, విచిత్రంగా చీర చల్లగా ఉంది.
మేలో కట్టుకుంటే చాలా బాగుంటుంది.
అవును.
సో బనానా సిల్క్ కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇక ఈ చీరలు కూడా బాగున్నాయి. ఆన్లైనా లేకపోతే స్టోరా అనేది ఇక మీ ఇష్టం. Thank you Ammulu.
Thank you ma'am.
Thank you.